Hi viewers, welcome back to my channel S R studio. Please do subscribe. ఇవాళ నేనైతే టమాటో కొత్తిమీర పచ్చడి ఎలా తయారు చేయాలో చూపెడతానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక కేజీ టమాటో తీసుకోవాలి. తీసుకొని వాటిని అయితే శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న వాళ్ళే ఫస్ట్ అయితే కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మనం మామూలుగా ఆయిల్ వేసుకోకుండా ఉత్తగా ఉడకబెట్టుకోవచ్చు. సో అలా చేసుకుంటే టేస్ట్ బాగా రాదు. సో మనం ఆయిల్ వేసుకుంటేనే టేస్ట్ బాగా వస్తుంది, అవి ఆయిల్లో మగ్గనివ్వడం వల్ల. సో నేనైతే ఆయిల్లో టమాటో ముక్కలు నెక్స్ట్ కొత్తిమీర ముక్కలు అయితే వేసుకున్నాను. వేసుకొని మనమైతే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని అయితే మగ్గనివ్వాలి. సాల్ట్ మనకు సరిపోకుంటే కనుక మనమైతే మిక్సీలో వేసుకొని అయితే కలుపుకోవచ్చు సాల్ట్ని. సో నేనైతే ఉప్పు సరిపడా వేసుకొని దాన్ని అయితే టమాటాలు అయితే మగ్గనిచ్చుకున్నాను. ఈ ఈ చట్నీ వచ్చేసి మనకైతే వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఎటన్నా టూర్స్కి వెళ్ళినా నెక్స్ట్ ఏదైనా విహారయాత్రలకు వెళ్ళినా మామూలుగా మనం క్యారీ చేసుకోవచ్చు. నెక్స్ట్ దోశలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఇగో ఈ వెల్లుల్లిపాయలు ఉల్లిగడ్డలు వేసుకోవడానికి అయితే ఈ మామూలుగా మనం ఫ్రై చేసే అది ఉంటుంది కదా గంటే, సో అది ఖరాబ్ అయితే నేనైతే ఇలా కట్టుకున్నాను. సో దాంట్లో అయితే వెల్లుల్లిపాయలు ఇట్లా వేసుకున్నాను. సో వెల్లుల్లిపాయ అయితే తీసుకొని మంచిగా మామూలుగా అయితే తొక్కు తీసుకొని వెల్లుల్లిపాయలు నాలుగు, నెక్స్ట్ జీలకర్ర అయితే వేసుకున్నాను టేస్ట్కు. ఇవి వేసుకుంటే టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఇవి అయితే వేసుకొని నేనైతే మంచిగా మిక్స్ చేసుకొని అయితే మగ్గనిచ్చుకున్నాను. మనమైతే ten fifteen ten fifteen minutes ఇలా అయితే అన్నీ వేసుకొని అయితే మగ్గనిచ్చుకోవాలి. సో నేనైతే చింతపండు అయితే ఫ్రెష్గా కడుక్కొని నేనైతే నానబెట్టుకున్నాను. సో ఆ చింతపండు నానబెట్టుకున్నటువంటిది మనమైతే దీంట్లో వేసుకోవాలి. చింతపండు వేయడం వల్ల పుల్లగా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. సో నేనైతే చింతపండు కూడా వేసుకొని కలిపెట్ కలబెట్టుకున్నాను. ఇదైతే మంచిగా మెత్తగా ఉడకనివ్వాలి ఒక ఇరవై నిమిషాల పాటు. మెత్తగా ఉడకనిచ్చిన తర్వాత అది పక్కకు పెట్టుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అది చల్లారాలి. చల్లారిన తర్వాత నెక్స్ట్ మిక్సీలోనైతే వేసుకోవాలి. వేసుకొని అయితే మెత్తగా కచ్చాపచ్చగా పట్టుకోవాలి. బాగా మెత్తగా పట్టుకుంటే కూడా సాస్లాగా అవుతుంది. మనకు రోటీలో అయితే కచ్చాపచ్చగా ఇంకా బాగుంటుంది. మాకు రోలు లేకపోవడం వల్ల నేనైతే రోట్లో వేయలేదు, మిక్సీలోనైతే వేసాను. సో మిక్సీలో రోట్లో వేసింది చాలా బాగుంటుంది మిక్సీలో వేసిన దానికంటే. మీరైతే రోట్లో రోలు ఉంటే రోల్లో నూరుకోండి, బాగుంటుంది. సో నేనైతే కడాయి పెట్టుకున్నాను. పోపుకైతే సిద్ధం చేసుకొని నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎప్పుడైనా మనం పచ్చళ్ళల్లో కరెక్ట్గా వేసుకోవాలి. ఆయిల్ అయినా నెక్స్ట్ సాల్ట్ అయినా ఇలా వేసుకోవడం వల్ల మనకైతే టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ పచ్చడి అనేది ఖరాబ్ కాకుండా నిల్వగా నిల్వగా ఉంటుంది. సో నేనైతే కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ జీలకర్ర అలా వేసుకున్నాం కాబట్టి మామూలుగా వేసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు ఇంకా రెండు మూడు వేసుకోవాలి పోపులో. అలా వేసింది కాక ఇలా కూడా వేసుకోవాలి. నెక్స్ట్ పసుపు, నెక్స్ట్ నేనైతే మెంతులు ఆవాలు అయితే వేయించుకొని దూరగానైతే వేయించుకోవాలి, మాడనివ్వకుండా. సో అయితే పొడి చేసుకొని పెట్టుకుని ఆ పొడి కూడా వేసుకున్న పోపులో, బాగుంటుంది టేస్ట్. సో నేనైతే ఈ మిక్సీ పట్టుకున్నది అయితే ఇందులో వేసుకొని పెట్టుకున్నాను, పోపు అయితే పెట్టుకున్నాను. చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీకైతే దోశ హోటల్ స్టైల్లో సాఫ్ట్గా రావాలంటే, మాకు సాఫ్ట్గా వస్తలేదు, దోశ బాగా వస్తలేదు అనుకునే వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. హోటల్ స్టైల్లో మీకు మెత్తగా రావాలంటే నేనైతే ఇలా చేసి చూపెడతాను. నాకైతే టైం లేక నేనైతే ఫుల్ వీడియో చేయలేదు. సో నేనైతే మీకు కావాలంటే ఫుల్ వీడియో చేసి పెడతాను, ఛానల్లోనైతే చూడండి. సో ఇదైతే దోశ అయితే ఎలా వేసుకున్నానో చూపెడతాను. నేనైతే మామూలుగా మినపప్పు నెక్స్ట్ బియ్యం అయితే నానబెట్టుకున్నాను. అందులో అటుకులు వేసుకొని ఫోర్ అవర్స్ నానబెట్టుకొని మిక్సీ పట్టుకొని దాంట్లోనైతే రవ్వ నానబెట్టుకొని రవ్వ మిక్స్ చేసుకొని తెల్లారైతే దోశ పిండి అయితే మంచిగా పులిసింది. సో నేనైతే మామూలుగా దోశ అయితే వేసుకొని దాని మీదకి అయితే ఆయిల్ అప్లై చేసుకున్నాను. సో దోశ అయితే చాలా టా సాఫ్ట్గా మంచిగా హోటల్ స్టైల్లోనైతే వచ్చింది. మీరే చూడండి ఫ్రెండ్స్. నేనైతే దోశ తీసుకున్నాను, తీసుకొని అయితే ఒక ప్లేట్లో వేసుకున్నాను. చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఇలానైతే మామూలుగా మనం అటుకులు వేయడం వల్ల నెక్స్ట్ ఇలా రవ్వ వేయడం వల్ల చాలా సాఫ్ట్గా వస్తాయి, చాలా టేస్టీగా వస్తాయి. పల్లీల చట్నీ అయినా నెక్స్ట్ టమాటో చట్నీ అయినా చాలా బాగుంటుంది. ఇందులోకి నేను చేసిన టమాటో చట్నీ రోటీలు రోటీస్లోకి నెక్స్ట్ రైస్లోకి బాగుంటుంది. ఇట్లా అయితే నాకు మనకు చేసుకున్నట్టయితే ఇలా దోశనైతే చాలా బాగుంటుంది. నేనైతే ఈ దోశలు ఎలా ఉన్నాయో చూసి చెప్పండి. నచ్చితేనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇలాగే సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. మీకోసం ఇంకా మంచి మంచి వీడియోలు చేసి చూపెడతానండి. వంటలైనా ఏమైనా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయినా మీకోసం పెడతానండి. ఇలానే నన్ను ముందుకు తీసుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. Thanks for watching. Please do subscribe friends. దోశలు అయితే ఎంత బాగా వచ్చాయో చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. So please do subscribe. Thanks for watching.